Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఇప్పటికీ థియేటర్లో ఆడుతున్న కల్కి మూవీ ఇక మరికొన్ని రోజుల్లో మన ఇంట్లో సౌండ్ చేయనుంది. ఓటీటీలోకి రావడానికి రెడీగా ఉంది. ఈ మూవీ ఇండిపెండెన్స్ డే కానుకగా ఆగస్టు 15 నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవనున్నట్టు తెలుస్తోంది. అయితే యాక్చువల్ రూల్ ప్రకారం కల్కి మూవీ ఆ సినిమా రిలీజ్ అయిన 8 వారాల తర్వాత అంటే ఆగస్టు 23 తర్వాతే స్ట్రీమింగ్ కావాల్సి ఉంది. కానీ అందుకు ముందుగానే ఇప్పుడు ఓటీటీలోకి అందుబాటులోకి వస్తుంది. అండ్ అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం ఇంకా రావాల్సి ఉంది. హాయ్ నాన్న సినిమాతో సెన్సిబుల్ డైరెక్టర్ గా గుర్తింపు తెచ్చుకున్న శౌర్యు తొందరలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో సినిమా చేయనున్నారనే న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. అయితే ఇదో దొంగ ముచ్చటని తేలిపోయింది. ఇప్పుడు తాజాగా లైన్లోకి వచ్చిన డైరెక్టర్ శౌర్యు ఈ సినిమాపై క్లారిటీ ఇచ్చారు. దురదృష్టవశాత్తు ఇది తప్పని తేల్చారు. కానీ ఏదో రోజు నిజం కావాలని ఆశిస్తున్నా అంటూ చెప్పుకొచ్చారు. At present Pushpa 2 climax shooting లో యాక్షన్ చిత్త కొట్టేసిన అల్లు అర్జున్ తన కామెంట్స్ తో బాలీవుడ్ హీరోలను కూడా అదే చేశారు. బాలీవుడ్ హీరోలపై కామెంట్ చేశారు. అయితే పబ్లిక్ గానో ఇంటర్వ్యూలోనో కాదు, బాలీవుడ్ డైరెక్టర్ నిఖిల్ అద్వానీతో. ఇక తాజాగా ఈ డైరెక్టర్ ఇదే విషయాన్ని మీడియా మీట్లో చెప్పారు. అల్లు అర్జున్ కామెంట్ ను హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. విజయ్ సేతుపతి సినిమా కోసం సర్వస్వం అన్నట్టుగా బిహేవ్ చేసే సేతుపతి మరోసారి తనకు లైఫ్ ఇచ్చిన సినిమా కోసం తన రెమ్యూనరేషన్ నే వదులుకున్నారట. రీసెంట్ గా రిలీజ్ అయిన మహారాజ్ సినిమా కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వర్క్ చేశారట. ఈ సినిమా 20 కోట్ల పరిమిత బడ్జెట్తో తెరకెక్కడంతో తన రెమ్యూనరేషన్ ను వదులుకున్నారట. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన Maharaj movie super duper hit అయింది. 100 కోట్లు వసూలు చేసింది. అయితే ఈ సినిమా ఈ రేంజ్ హిట్ కావడంతో విజయ్ సేతుపతి లాభాల్లో షేర్ తీసుకున్నారనే టాక్ కూడా ఇప్పుడు వస్తుంది. సినిమా ప్రమోషన్ కోసం ప్రాంక్ చేయడం రీసెంట్ డేస్లో కామన్ అయింది. ఎన్నో పాటలు పడి మరీ తమ సినిమాలకు ప్రచారం కల్పించడం ఆ సినిమాలో యాక్ట్ చేసిన సెలబ్రిటీలకు బాధ్యతగా మారింది. అయితే రాజ్ తరుణ్, లావణ్య, మాల్వి మల్హోత్రా మధ్య మార్కెట్లో జరుగుతున్న అతిలొల్లి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఇదంతా రాజ్ తరుణ్, మాల్వి తమ సినిమా కోసం చేస్తున్న ప్రాంక్ అనే కామెంట్ వస్తుంది. ఓ 4 రోజుల తర్వాత వీరందరూ అంతా తూచని ఇదంతా ప్రాంక్ అంటూ చెబుతారనే టాక్ వస్తుంది. అయితే ఇదే కనుక జరిగితే అప్పుడు ఈ ముగ్గురికి నెట్టింట సీరియస్గా ఉంటుందనే రియాక్షన్ నెటిజన్స్ నుంచి ఇప్పుడు వస్తుంది. తిండి అంటే గుర్తొస్తారు prabhas గారు. తన పద్ధతులతో, తన హాస్పిటాలిటీతో తన కో స్టార్కు పీకల దాకా తినిపించి వారి మాటల ద్వారానే నెట్టింట వైరల్ అవుతుంటారు. ఇక ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ఈయన పద్ధతినే ఫాలో అవుతున్నట్టు ఉన్నారు. ఇక అందుకే అన్నట్టు దేవర సెట్లో తన హీరోయిన్ జాన్వీ కపూర్కు కూడా మంచి ఫుడ్ ట్రీట్ ఇచ్చారట ఆయన. ఆంధ్ర భోజనాన్ని, హైదరాబాద్ స్పెషల్ వంటలను ఆమె కోసం స్పెషల్గా అరేంజ్ చేశారట. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోను రీసెంట్గా తన ఇన్స్టాలో షేర్ చేసిన జాన్వీ లవ్ షూటింగ్ దేవరా అంటూ స్టేటస్ పెట్టారు. అనుకోకుండా స్పోర్ట్స్ పర్సన్ టు యాక్టర్గా టర్న్ అయిన ఆర్య ఇప్పుడు ఏకంగా సడన్గా బార్బర్గా అవతారం ఎత్తాడు. స్టార్ హీరోయిన్లకు హెయిర్ కట్ చేస్తూ వాళ్లకు స్టైలింగ్ చేస్తూ నెట్టింట వైరల్ అవుతున్నారు. రీసెంట్గా సినిమాలతో పాటు సొంత హెయిర్ స్టైలింగ్ స్టూడియోని స్టార్ట్ చేసిన ఈ హీరో తన బిజినెస్ ప్రమోషన్లో భాగంగా హీరోయిన్స్కు ఇలా మేక్ ఓవర్ చేస్తూ ఆ వీడియోలతో సోషల్ మీడియాలో తెగ కనిపించేస్తున్నారు.
అమ్మా నాన్న లేని చిన్నారులకు అన్నం పెడితే పుణ్యం వస్తుంది. తన వెన్నంటి తిరిగే దోస్తులకు తీర్థం ఇప్పిస్తే జోష్ వస్తుంది, తెలియని సంతోషం కలుగుతుంది. అయితే ఈ రెండు విషయాలకు సంబంధించిన వీడియోలను తమ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే మాత్రం పాపులారిటీతో పాటు డబ్బు కూడా గట్టిగానే వస్తుంది. అయితే బిగ్ బాస్ ఫేమ్ మెహబూబ్ ఆలోచన కూడా ఇదే అయి ఉంటుందని ఇప్పుడు టాక్ బయటికి వచ్చింది. కానీ ఆ ఆలోచనే ఇప్పుడు ఈ సోషల్ మీడియా హీరోపై పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయ్యే వరకు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే వరకు తీసుకొచ్చింది. దిల్సే ఏది నిజం బ్రో అనే కామెంట్ కూడా ఈయన వివరణ ఇచ్చిన వీడియో కింద వస్తోంది. ఇప్పుడు ట్రెండ్ మారింది. హీరోయిన్ల చూపు పొలిటీషియన్ల వైపు మళ్ళింది. ఇప్పుడు బయట ఇదే జరుగుతోంది. ఇక ఈ క్రమంలోనే స్టార్ హీరోయిన్ కరీనా కపూర్కు సంబంధించిన ఓ త్రో బ్యాక్ వీడియో మళ్ళీ సోషల్ మీడియా తెరపైకి వచ్చింది. రాహుల్ గాంధీతో డేటింగ్ చేయాలని అప్పట్లో ఈ బ్యూటీ చెప్పడం ఇప్పుడు నెట్ దునియాలో తెగ తిరుగుతోంది. దాంతోపాటే నెటిజన్స్ నుంచి ఫన్నీ రియాక్షన్స్ వచ్చేలా చేసుకుంటోంది.